Hello everyone, 32 size dress కోసం చాలామంది కామెంట్ పెట్టారు. వారందరి కోసం నేను నార్మల్ డ్రెస్ కటింగ్ ఫస్ట్ నేర్పిస్తున్నాను. షార్ట్ వీడియోస్ పెడితే ఫుల్ వీడియోలో క్లియర్గా పెద్ద వీడియో అయినా పర్లేదు చూపించమన్నారు. అందులో భాగంగా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే నేను ఒక బ్లౌజ్ స్టిచ్ చేశాను చూడండి, చాలా బాగుంది డిజైన్. శారీ వచ్చేసి రెడ్డే, బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చిన బార్డర్ శారీ మొత్తము బార్డర్ వచ్చింది. అయితే వాళ్ళు గ్రీన్ యూజ్ చేసి కొంచెం ఏమైనా డెకరేట్ చేయండి అని నాకు చెప్తే నేను ఇలా పూసలు పెట్టి ఇలా డెకరేట్ చేశాను. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియో తీయలేకపోయానండి. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇప్పుడు డ్రెస్ కటింగ్ చాలా క్లియర్గా చెప్తున్నాను, ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఒక వాళ్ళు వచ్చినప్పుడు మెజర్ తీసుకున్నప్పుడు మెజర్మెంట్ బుక్లో నేను రాసుకున్నాను. అయితే అందులో నుంచి నేను క్లియర్గా 32 సైజ్ నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ మీకు ఒక పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. వాళ్ళ మెజర్మెంట్ వచ్చేసి ఇది. ఎల్ అంటే లెంత్ 43, చెస్ట్ CH 32, waist వచ్చేసి 28, హెచ్ హిప్ 32, గేరా కింద గేరా ఉంటుంది కదా అది 20, కట్స్ ఓపెన్ ఉంటుంది కదా డ్రెస్కి అది వచ్చేసి 14 లెంత్లో, shoulder 14, front neck 5, back neck 4, hands 13, hands loose వచ్చేసి 9, 9.5 అంటే 10 అనుకోండి. ఇది వాళ్ళ మెజర్మెంట్. ఇంత క్లియర్గా చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే మనము ముందుగా డ్రెస్ ఈ ఐరన్ చేసుకోవాలి. క్లాత్ వాటర్లో ఒక 15 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా నానబెట్టేసి కాటన్ లైనింగ్ తర్వాత నీట్గా ఆరేసుకోండి. అలా ఆరేసుకున్న దాన్ని తీసుకొని ఐరన్ చేసేసుకోండి నీట్గా. లైనింగ్ మాత్రం ఐరన్ ఖచ్చితంగా చేసేసుకోవాలి. కాటన్ లైనింగ్ ఏదైనా చేసుకుంటే బెస్ట్. కాటన్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. కొంతమంది కాటన్ది ఇలా లాగేసి అడ్జస్ట్ చేసేసుకొని పెట్టుకుంటారు. అలా కాకుండా ఐరన్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది ఎప్పుడైనా కాటన్ది. ఇప్పుడు నేను లెంత్ చెక్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చెస్ట్ దగ్గర చెక్ చేసేసుకుంటున్నాను హ్యాండ్స్ వస్తాయా లేవా అనేది. ఇక్కడ షోల్డర్ దగ్గర నాకు ఫోల్డింగ్ లాగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు మనము ఇలా తిరిగేసి ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, సెట్ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఐరన్ చేసుకుంటే ఇలా ఫోల్డింగ్ వల్ల ఇలా కొంచెం ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అది చెక్ చేసేసుకొని నేను ఫోల్డ్ సైడే షోల్డర్ పెడుతున్నాను, అందుకోసము మళ్ళీ చెక్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ అంతా క్లియర్గా సెట్ చేసేసుకున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు వాళ్ళది మెజర్మెంట్ చెప్పాను కదా, ఆ మెజర్మెంట్ ప్రకారం నేను మార్కింగ్ చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. నా దగ్గర చాలామంది నేర్చుకున్నారు, షాప్ కూడా పెట్టుకున్నారండి. వాళ్ళకి ఎలా చెప్పానో మీకు కూడా అలా చెప్తాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెప్తే అర్థమవుతుంది కదా, అలానే నేనైతే చెప్పింది అయితే చాలా వరకు ఈజీగానే వాళ్ళకి అర్థమైనట్టే మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఇటు ఫోల్డింగ్ ఉన్న సైడ్ షోల్డర్ వాళ్ళది 12, అంటే వాళ్ళు బక్కగానే ఉంటారు కాబట్టి 2 ఇంచెస్ బ్రాడ్ పెట్టుకోవచ్చు, లేదా 2.2 లైన్స్ ఉంటాయి కదా అది పెట్టుకోవచ్చు. నేను 2.2 పెడుతున్నాను, కొంచెం అయినా ఉండాలి కదా లుక్ అనేసి కొంచెం బ్రాడ్లోనే 2.2లో పెట్టాను. బక్కగా ఉన్న వాళ్ళకి 2.2 కంటే ఎక్స్ట్రా పెడితే షోల్డర్ డ్రాప్ అవుతుంది. తర్వాత షోల్డర్ ఈ 2.2 తర్వాత 3 ఇంచెస్ పెట్టుకోండి. ఇలా 3 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మీకు కింది వరకు ఇప్పుడు నెక్ లెంత్ 5, 5.5 పెట్టుకున్నాను వీళ్ళకి డీప్. అటు సైడ్ వచ్చేసి 3 షోల్డర్ పెట్టాను కదా, చంక్ వచ్చేసి 6 పెట్టుకోవచ్చు, 6, 6.5 కూడా పెట్టుకోవచ్చు. నేను 6 పెడుతున్నాను వీళ్ళకి. 6 పెట్టేసి ఒక స్క్వేర్ షేప్ గీసుకున్నాను. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ షేప్ మీకు అందరికీ తెలిసిందే చాలా వరకు. ఇక్కడ చంక షేప్ తీసుకోవడానికి 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది లైట్ బ్లూ కలర్ కాబట్టి నేను డార్క్గా మార్క్ చేయలేకపోతున్నాను, మళ్ళీ డ్రెస్కి కనిపిస్తుంది కదా, అందుకోసమే లైట్గా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కట్స్ మనకి 14 ఉంది చూడండి. ఆ 14కి మార్క్ లైన్ గీసుకుంటున్నాను ఇలా. అంటే మనకి ఇవి రెండు ఇవి పెట్టేసుకున్నాక నెక్ షోల్డర్ చంక షోల్డర్ పెట్టిన తర్వాత ఈ కట్స్ దగ్గర ఎంత డీప్లో కట్స్ ఓపెన్ ఉండాలో అనేది ఒక లైన్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ 32 ఉంది కదా, 32లో హాఫ్ 16, 16లో హాఫ్ 8 కదా. 8 ఉన్నప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ కాబట్టి 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కొంతమందికి 1 ఇంచ్ పెడితే హాఫ్ సెట్ అవుతుంది, కొంతమందికి హాఫ్ ఇంచ్ పెడితే సెట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మిడిల్ లెంత్ కిందికి వచ్చేసి 6 ఇంచెస్ డౌన్ తీసుకొని అక్కడ వేస్ట్ లెంత్ వాళ్ళది 28 ఉంది. 28లో హాఫ్ 14, 14లో హాఫ్ 7, 7 ఉన్నప్పుడు 7.5 పెడుతున్నాను. 7.5కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇక్కడ హిప్ దగ్గర వచ్చేసి వాళ్ళకి ఓపెన్స్ 32 ఉంది. 32 దగ్గర సేమ్ మార్క్ వేసుకున్నాను. పైన కింద మాక్సిమం సేమ్ లెంతే ఉంటుంది. ఈ మూడు డాట్స్ని యాడ్ చేసుకుంటే ఇలా లైన్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా నేను పెడుతున్నాను, అంటే మనకి వేస్ట్ క్లాత్ ఉండాలి కదా ఎక్స్ట్రా, అది పెడుతున్నాను. 2.5 2 అన్న పెట్టుకోవచ్చు. ఆ 2.5 2 పెట్టి ఇక్కడ కట్స్ మాత్రం 1 ఇంచ్ పెట్టేసేయాలి. ఇలా 1 ఇంచ్ పెట్టిన తర్వాత కింద గేరా దగ్గరికి చూపిస్తున్నాను. ఇప్పుడు కింద గేరా, ఇప్పుడు ఈ పైన పార్ట్ వరకు కట్స్ వరకు మీకు అర్థమైంది కదా. స్లిట్ కింద స్లిట్కి మనకి ఎంత లెంత్ ఉందో అంత లెంత్కి తీసుకోవాలి. వాళ్ళది 43 ఇంచెస్ ఉంది. ఆ 43 ఇంచెస్ దగ్గర నేను వాళ్ళ గేరా వచ్చేసి 20 కదా, 20లో హాఫ్ 10 పెట్టేసి ఈ మార్క్ లైన్ గీసేసుకుంటున్నాను. కట్స్ హాఫ్ ఇంచ్ అన్న 1 ఇంచ్ అన్న ఎక్స్ట్రా ఫోల్డింగ్కి పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ ఏది పెట్టాలో ఆలోచిస్తున్నాను. అయితే ఫస్ట్ ఒక క్లాత్ ఏది ఇచ్చారో చూసుకుంటున్నాను. నెక్ ఏది పెట్టాలో ఆలోచించుకుంటూ ఇప్పుడైతే ఇది కట్ చేసేస్తున్నాను. బార్డర్ కింద పెద్దది వచ్చింది కదా, అది చూసుకున్నాను. చూసుకుని ఆలోచిస్తూ ఉన్నాను ఏది పెడితే బాగుంటుంది అనేది. అయితే ఇంకా మనం మార్క్ చేసుకొని ఎక్స్ట్రా లైన్ గీసాం కదా, ఆ గీసిందంతా కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడం అయితే చాలా మందికి తెలిసిందే. మెజర్మెంట్ అయితే క్లియర్గా చెప్పమనేసి చెప్పారు కాబట్టి ఈ వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా మనకి 10 గేరా ఉంది, అందుకోసమే అంటే 20 గేరా ఉంది, 10 పెట్టాను కింద స్ట్రైట్ స్లిట్ అన్నట్టు. ఇలా కట్ చేసుకున్న దానికి లైనింగ్లోనే మనము హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. కానీ లైనింగ్ క్లాత్ సరిపోవట్లేదు, లైనింగ్ క్లాత్కి సరిపోవట్లేదు అనేసి అంటే మనమేమో 2.5 పెట్టి తీసుకోలేదు క్లాత్కి. మామూలుగా వేరే కాటన్ అంటే థిక్ వచ్చింది క్లాత్, ఈ కాటన్ వచ్చేసి లైట్గా వచ్చింది, అందుకే 2 ఇంచెస్ తీసుకున్నాను నేను. అయితే ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను కదా, మార్క్ కోసము ఇక్కడ గుర్తు కోసము చంక దగ్గర ఒక కచ్చక, మళ్ళీ వేస్ట్ దగ్గర ఎక్కడ మార్క్ పెట్టానో అక్కడ ఒక కచ్చక, స్లిట్ దగ్గర ఒక కచ్చక పెట్టుకుంటున్నాను. 4కి వచ్చేటట్టు 4 ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఆ 4 ఫోల్డింగ్స్కి వచ్చేలాగా కట్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి చాలా డీప్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. వీళ్ళైతే హై నెక్ యూజ్ చేస్తారు చాలా వరకు. ఈ సమ్మర్లో హై నెక్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా, వీళ్ళు ఎక్కువ డీప్ వద్దనేసి 5 పెట్టుకుంటున్నారు. ఈ 5కి సేమ్ నేను చెప్పాను కదా 2.2 ఇంచెస్ మార్క్ పెట్టుకొని సేమ్ 5 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకొని పైన ఒక స్క్వేర్ షేప్లో డబ్బా గీసుకొని మనం ఏ నెక్ డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ నెక్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రౌండ్ నెక్ పెడుతున్నాను బ్యాక్ సైడ్. ఫ్రంట్ సైడ్ కూడా నేను రౌండ్ నెక్ పెట్టాలనేసి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఫ్రంట్ నెక్ రౌండ్ పెట్టి ఆ బార్డర్ వచ్చింది కదా, బార్డర్ని యూజ్ చేసి కొంచెం డిజైన్ చేద్దాము అనేసి అలా అనుకుని ఫ్రంట్ కూడా రౌండే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఆలోచించేద్దాం అనేసి ఆపాను కదా, ఇప్పుడు రౌండే పెట్టేసి ఫ్రంట్ బార్డర్ యూజ్ చేసి కొంచెం హైలైట్ చేద్దామని, అది ఎలా హైలైట్ చేశానో ఎలా స్టిచ్ చేశానో అనేది కూడా నేను చెప్తాను. మీకు డ్రెస్సెస్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్ రౌండ్ నాకు వచ్చేస్తుంది కాబట్టి నేను ఈజీగా కట్ చేసేస్తున్నాను. మీరు మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కరైతే జాయింట్స్ వేసి కూడా మనము లైనింగ్ క్లాత్ ఇప్పుడు సరిపోలేదు కదా, ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో నేను లెంత్ చూస్తే 10 ఉంది. మ్యాక్సిమం ఇదైతే 6 ఇంచెస్ హ్యాండ్స్కి అయితే ఈజీగా సరిపోతుంది. ఇలా సరిపోదు, 11 ఇంచెస్ ఇలా పొడవు ఉన్నా కూడా, 11 ఇంచెస్ పొడవు ఉన్నా కూడా ఈ లెంత్ కింద అనేది సరిపోదు. అందుకోసమే నేను అనుకున్న ఫస్ట్ ఇది జాయింట్ కింద వేసి కూడా మనము కట్ చేసేసుకోవచ్చు, కానీ అలా వద్దు అనేసి ఇప్పుడైతే ప్రజెంట్ హ్యాండ్ కట్ చేయకుండా వదిలేస్తున్నాను. ఈ కింద పార్ట్కి ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ లెంత్ చూసుకొని మిగిలిన క్లాత్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని 3/4 హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. కానీ వద్దు, కొద్దిసేపు చూసి చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు ఇందులో నేను హ్యాండ్స్ అనేది కట్ చేయలే కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేస్తున్నాను. అయితే నా కటింగ్లో క్లాత్ మిగిలేలా కట్ చేసేసుకోవాలనేసి ఫస్ట్ చాలామంది 4 మడతలు పెట్టేసి కట్ చేసేస్తారు, హ్యాండ్స్ మిగిలిన క్లాత్లో కట్ చేస్తారు. అలా చేయడం వల్ల క్లాత్ మిగలదండి. అయితే మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం అన్నప్పుడు మనకి బార్డర్ వచ్చింది కాబట్టి ఆ ఫోల్డింగ్ చెక్ చేసుకొని నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను క్లాత్ని. అంటే గేరా 10 ఉంది కదా, ఆ 10 ఇంచెస్కి ఒక 1 ఇంచు 2 ఇంచెస్ అయినా సరే ఎక్స్ట్రా పెట్టుకుని క్లాత్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న క్లాత్ని మనం బార్డర్ సైడ్ గేరా ప్లేస్ పెట్టేసి, గేరాది పెట్టేసి, అంటే కింద పార్ట్ని గేర్ అంటారు, గేరా దాన్ని కింది సైడ్ బార్డర్ సైడ్ పెట్టేసి మనం లెంత్ చెక్ చేసుకోవాలి. వాళ్ళది 43 ఇంచెస్ ఉంది కదా, కింద ఫోల్డింగ్కి కూడా ఆలోచించి పెట్టుకోవాలి. అంటే 43కి ప్లస్ 1 ఇంచెస్ యాడ్ చేసి 44 ఇంచెస్ అది పెట్టుకొని మనము మార్క్ చేసుకున్న దగ్గరికి ఈ షోల్డర్ వచ్చేలాగా సెట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకుంటే నాకు పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మాత్రమే వచ్చింది. ఆ హాఫ్ ఇంచ్ కూడా కట్ చేసేస్తున్నాను. కొంతమంది కస్టమర్స్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చినా కూడా ఎంతో ఎక్కువ లెంత్ అయిపోయింది అన్న ఫీల్ వస్తుంది. అందులో ఇంకా ముందు పెద్ద బార్డర్ వచ్చినప్పుడు అయితే చూసి చూసి కట్ చేసేసుకోవాలి. ఇలా లెంత్ చెక్ చేసేసుకొని 44 ఇంచెస్ వచ్చిన తర్వాత నేను షోల్డర్ని కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా జరిపి సెట్ చేసేసుకొని ఫస్ట్ ఎక్స్ట్రాతోనే కట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న క్లాత్ని నీట్గా మనము ఎక్కడ ఫోల్డింగ్ లేదా ఉందా అనేది కూడా చూసుకోవాలి. ఒకటికి 2 సార్లు మనము ఫోల్డింగ్ ఉందా లేదా చెక్ చేసేసుకున్న తర్వాతనే సిజర్ పట్టుకొని కట్ చేసేసేయాలి. మళ్ళీ ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, నేను 1 పార్టే ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కూడా మనకి కిందికి వచ్చే అవకాశం ఉంది కదా, అది కూడా చెక్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా, అది రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని నేను కట్ చేసేస్తున్నాను. మీకు మొత్తం ఫుల్ కనిపించాలనేసి కొంచెం సెట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర మాత్రం కరెక్ట్గా కాకుండా కొంచెం ఇలా ఎక్స్ట్రాతోనే కట్ చేసేస్తున్నాను. మీకు లైనింగ్ అటాచ్ ఎలా చేయాలో మన వీడియోలో నేను షేర్ చేశాను, ఎవరైనా మిస్ అయితే ఆ వీడియో చూడండి. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రాతోనే కట్ చేసేసుకోండి. లైనింగ్ మాత్రం అటాచ్ చేసేటప్పుడు మిడిల్ స్టిచ్ వేసి కుట్టడం వలన మనకి ఎలాంటి ముడతలు రావు. నేను చాలా డ్రెస్సెస్ ఇలానే కట్ చేస్తాను. ఎవరికైనా నేర్పించినా కూడా అలానే నేర్పించాను, వాళ్ళకు కూడా చాలా తొందరగా వచ్చింది డ్రెస్ కుట్టడం అయినా కటింగ్ అయినా. ఇప్పుడు మీకు కటింగ్లో ప్రతి డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన దాన్ని ఇంకో ఫోల్డ్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ వస్తుంది. చూడండి ఎంత క్లాత్ ఉందో. మనం ఒకేసారి 4 ఫోల్డ్స్ వేస్తే ఆ ఫోల్డింగ్లో సగం క్లాత్ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకుండా మనం ఇలా సెట్ చేసుకుంటూ కట్ చేస్తేనే మనకి ఇంకో చిన్న పాపకి కూడా డ్రెస్ అయ్యేలాగా కుట్టుకోవచ్చు. అదే ఎలా కుడతానో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మిగిలిన క్లాత్ అయితే పక్కకు పెడతాను, కస్టమర్స్కి చూపిస్తాను, వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు. కొంతమంది ఏమో పిల్లో కవర్స్ స్టిచ్ చేయించుకుంటారు, కొంతమంది ఏమో మామూలుగా చిన్న పాపకి ఎవరికైనా ఫ్రాక్ కుట్టించుకుంటారు, కొంతమంది ఏమొద్దు అనేసి చెప్తే నేను అలానే పక్కకు పెట్టి ఏదో ఒకటి డెకరేషన్ ఐటమ్ తయారు చేద్దాం అనేసి పక్కకు పెడతా. అలా చూసి అలా పెట్టేసుకుంటాను. ఈ క్లాత్ మాత్రం ఈ కస్టమర్ ఎప్పుడు మిగిలిన క్లాత్ని తీసుకోరు, అయినా సరే నేను అలా మిగిలేటట్టే కట్ చేస్తాను, ఎందుకు క్లాత్ వేస్ట్ చేయడం అనేసి. బ్యాక్ కూడా అలానే సెట్ చేసేసుకొని 43 ఇంచెస్ అంటే ఎక్స్ట్రా 44 ఇంచెస్ చూసుకొని కట్ చేసేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేశాక మనము హ్యాండ్స్ ఎలా కట్ చేస్తున్నానో కూడా నేను వీడియోలో చెప్తాను. కానీ ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది కదా, మీకైతే ఇక్కడ వరకు అర్థమైంది కదా. హ్యాండ్ కటింగ్ అలానే ప్యాంట్ పైజామా కటింగ్ ఎలా చేశానో మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.